పెద్దలు కేసీఆర్ గారు అనేక మార్పులు తీసుకొచ్చి వాటితోని మనం కొంత ప్రయత్నం చేసినాం, కొంత శ్రమపడ్డాం, కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చుకోగలిగినాం. కానీ అది కంటిన్యూ కావాలి. కంటిన్యూ కావాలంటే ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరి ఇంటర్నల్గా వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవడం సరిపోతుంది, కానీ కార్మికుల గురించి అడగనటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. మరి ఇవాళ టీబీజీకేఎస్ అడుగుతలేదు, ఎవరు అడగాలి? హెచ్ఎంఎస్ అడుగుతున్నది, తెలంగాణ జాగృతి అడుగుతున్నది. కాబట్టి కార్మికులను మాకు అండగా నిలబడమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొత్త బొగ్గు బ్లాక్లు మరి సింగరేణికి అలాట్ చేయాలని చెప్పి అనేక సార్లు కోరినాం. కానీ కేంద్రం మొత్తం తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాక్లను కూడా జాతీయ స్థాయిలో లిస్టులో పెట్టి మీరు కూడా వేలంపాటలో పాల్గొనండి అని చెప్పి చెప్తా ఉన్నారు. వస్తే వస్తుంది, లేకపోతే లేదు సింగరేణికి అని చెప్తా ఉన్నారు. దానివల్ల నష్టం ఎవరికి జరుగుతుంది? తెలంగాణ బిడ్డలకు జరుగుతుంది. మన దగ్గర ఉన్న సింగరేణి, మన తల్లి గర్భంలో ఉన్న సింగరేణి, దీని మీద ఇంకొకరికి హక్కు ఇచ్చినట్టు అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో బొగ్గు బ్లాక్ వేలానికి ఒప్పుకునేదే లేదు. దానికోసం కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.